ప్రస్తుతం తెలుగు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్న anchor srimukhi. ఈమె పలు బుల్లితెర కార్యక్రమాల్లో కనిపిస్తూ ఉంది. కురచ దుస్తులు ధరిస్తూనే సమయస్ఫూర్తితో కార్యక్రమాలను రక్తి కట్టిస్తూ ఉంటుంది. అటువంటి ముద్దుగుమ్మ srimukhi గత కొంతకాలంగా సినిమాల్లో కూడా కనిపిస్తూ ఉంది. తాజాగా ఈ అమ్మడు ప్రేమలో పడ్డట్టుగా వార్తలు వస్తున్నాయి. బుల్లితెరపై తనకు సన్నిహితుడైన ఒక వ్యక్తితో ఈమె పీకల్లోతు ప్రేమలో ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. srimukhi గతంలో కూడా ప్రేమలో పడ్డట్టుగా వార్తలు వచ్చాయి. అయితే వాటిని ఆమె కొట్టిపారేసింది. తను కెరీర్ని తప్ప మరెవరిని ప్రేమించడం లేదని చెప్పుకొచ్చింది. అయితే తాజాగా వినిపిస్తున్న పుకార్లు కాస్త గట్టిగానే ఉన్నాయి. బుల్లితెరపై ఈ అమ్మడు అతడితో తెగ రాసుకు పూసుకు తిరుగుతూ ఉంది. ఆ వ్యక్తి ఎవరు అనే విషయం ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. ఆ వ్యక్తి కూడా బుల్లితెరపై బాగా ఫేమస్ అయ్యాడు. వీరిద్దరూ కలిసి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. మరి వీరిద్దరి ప్రేమ వ్యవహారం ఎక్కడి వరకు వెళ్ళనో చూడాలి.